సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్ వేగంగా పెరుగుతోంది. అందుకే సెకండ్ హ్యాండ్ కారు కొంటున్నప్పుడు కొన్ని సాధారణ స్కామ్ల నుంచి తప్పించుకోవడం ముఖ్యం. ఆటోమీటర్ టాంపరింగ్, మైలేజ్ను తక్కువగా చూపించడం, డ్యామేజ్ కారును కాస్మెటిక్ రిపేర్ ద్వారా దాచడం, నకిలీ డాక్యుమెంట్లు లేదా ఎక్స్పైర్డ్ పీయూసీతో కారును విక్రయించడం. ఈ స్కామ్ల నుంచి తప్పించుకోవడానికి అనుసరించవలసిన సూచనలు. బయటి భాగాలు check చేయండి. పెయింట్ మిస్మ్యాచ్, డెంట్లు లేదా రస్ట్ను పరిశీలించండి. ఇవి గతంలో జరిగిన యాక్సిడెంట్ లేదా తక్కువ మెయింటెనెన్స్ను సూచించవచ్చు. ప్యానల్ గ్యాప్లు, అలైన్మెంట్ కూడా సరిగా ఉన్నాయో లేదో చూడండి. డోర్లు, ట్రంక్, హుడ్ స్మూత్గా ఓపెన్ మరియు క్లోజ్ అవుతాయో లేదో కూడా చూడండి. లైట్స్, విండోస్, వైపర్స్ కూడా పనిచేసే స్థితిలో ఉండాలి. ఇంజిన్ check చేయండి. డిప్స్టిక్ ద్వారా ఆయిల్ని పరిశీలించండి. ఆయిల్ గోల్డెన్ బ్రౌన్ లేదా లైట్ బ్రౌన్ రంగులో ఉంటే ఇంజిన్ మంచి పరిస్థితిలో ఉందని అర్థం. అయితే బ్లాక్ రంగులో ఉంటే దీర్ఘకాలంగా సర్వీస్ చేయలేదని సూచిస్తుంది. కూలెంట్ స్థాయి కూడా చూసుకోవాలి మరియు ఫ్లూయిడ్ లీక్స్, బెల్ట్స్, హోసెస్ పై దృష్టి పెట్టాలి. ఎగ్జాస్ట్లో బ్లాక్ గ్రీస్ ఉంటే కార్బన్ బిల్డప్ సమస్యగా ఉందని సూచిస్తుంది. ఇంటీరియర్ check చేయండి. సీట్లు, A C, infotainment system, warning lights, steering wheel, brakes మరియు పెడల్స్ను పరిశీలించండి. కారు ఆటోమేటిక్ అయితే గియర్స్ స్మూత్గా షిఫ్ట్ అవ్వాలి మరియు మాన్యువల్ అయితే క్లచ్ సరిగా పనిచేయాలి. టెస్ట్ డ్రైవ్: అన్ని రకాల రహదారులపై కారు నడిపి సస్పెన్షన్ మరియు పనితీరును పరిశీలించండి. డాక్యుమెంట్లు వెరిఫై చేయండి. R C, insurance, P U C certificate, traffic police నుండి నో డ్యూస్ క్లియరెన్స్, ఎన్ఓసి మరియు ఇతర పేపర్ వర్క్ సరిచూసి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఈ అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాతే కారు కొనుగోలుపై నిర్ణయం తీసుకోవాలి.